నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొకెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్తమాల్యమును గదించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమును పెనచి సామిని కడుకన సన్ను మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధరాజము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతిగే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినవే.
ఈ నీతి ఏ మరనీక, ఈ రీతి నీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి, కన్న తల్లి, కన్న తల్లి. వెంకటపతికి నైవేద్యమైనటువంటి గోద యొక్క చరితాన్ని చెప్పుకోవడం మన భాగ్యంగా భావించాలి. ఎక్కడి గోదా, ఎక్కడి వెంకటాచల నిలయుడు. పుండరీకాక్షుల వారి భావంలో కామదేవుని వేడి వెంకటపతికి నైవేద్యం కావాలని కామదేవుని ప్రార్థించిన ఘన భక్తురాలు, మధుర భక్తురాలు మన గోదమ్మ. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుప్పావైని మనం పఠించి మననం చేసుకుని గోదాదేవి వెళ్ళిన బాటలో నడిస్తే అంతా కూడా మనకి శుభమే. అయితే ఈ 24వ పాసురంలో మంగళాశాసనం ఇచ్చి తమకు ప్రత్యక్షమైనటువంటి శ్రీకృష్ణ స్వామిని చూసినటువంటి గోపికలంతా కూడా స్వామికి మంగళాశాసనం కావిస్తారు. మనం కూడా ఆ స్వామి దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్వామితో విన్నవించే విన్నవింపులన్నీ కూడా, ఆ విన్నపాలన్నీ కూడా ఏమిటో మనకి తెలియజెప్పేటువంటి పాసురాలు 25, 26, 27లో ఇంకా ప్రస్ఫుటంగా తెలియచేస్తారు. తర్వాత వారి యొక్క బంధాన్ని గురించి చెప్తారు. ముఖ్యంగా ఈ 25లో స్వామి యొక్క ఘనకీర్తిని, స్వామి యొక్క శౌర్య పరాక్రమాలని, ఐశ్వర్యంని వేనోళ్ల కొలిచి వారు పడిన బడలికనంతటినీ కూడా వారు తీర్చుకుని స్వామి యొక్క చరిత్రని గానం చేయడానికి సంసిద్ధులవుతారు. అటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ పాసురాన్ని ఒక్కసారి తలుచుకుని మనందరం మననం చేద్దాం. ఈ 25వ పాసురంలోని విశేషాల్ని ఒక్కసారి అధ్యయనం చేసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం, వందే శ్రీరంగనాయకి. పాసురంలో మనందరం కూడా స్వామితో పాటు సేవించినటువంటి కూడారే ప్రసాదాన్ని తీసుకున్నాక గోపికలు కూడా ఆ స్వామి చెంత ఒదిగి పాయసాన్ని భుజించి ధన్యులయ్యారు. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికలతో సహా కూడి భగవంతునికి భక్తుడికి ఎటువంటి సంబంధం, ఉండాలో, ఎప్పటి వరకు ఈ సంబంధం కొనసాగుతుందో, ఎలా భక్తుడు ఉండాలో, భగవంతునితో సాన్నిహిత్యాన్ని ఎలా పెంపొందించుకోవాలో అద్భుతంగా చెప్పినటువంటి ఈ పాసురాన్ని మనం ఇప్పుడు చూద్దాం. కరవైగల్ பின் சென்று கானம் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆய குலத்து உந்தன்னை பிறவே பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்த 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 உந்தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரிழைத்தனவும் சீரியருளாதே இறைவனே தாராய் பறையே లోరెం పావాయ్. రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు ఆలమందల వెన్క అడవులకేగి పరచుచు కాచుచు బ్రతికెదమేము ఏ తెలివియులేని జాతి మాదయ్య వెంగలి విత్తులో వెర్రిగొల్లలము అటి మా కులమున అవతరించితివి ఆ పుణ్యమే చాలు అది 10,000 కొదవ ఇంతయులేని గోవిందదేవ నీ తోడ మాకును మా తోడ నీకు స్నేహ సంబంధము చెండాడరాదు వలదన్న నూటాడు బంధము కాదు లోకమర్యాదల లోతెరుంగమయ్య లేబ్రాయమున నున్నలే మలమయ్య బాల్యము మెయి ప్రేమ పారవస్యమున నీ మర్యాదకు నీ ఘనతకును చాలని అలుపపు సంబోధనముల నిను పిల్చి నేరమే పునరించినాము కోపింపబోకయ్య గోపాలదేవా వ్రతము ఫలింపంగ వాద్యమీవయ్య మా విన్నపమ్ముల మన్నింపుమయ్య మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము గోవింద గోవింద గోవింద. ఈ పాసురంలో గోపికలు కృష్ణుని చేరిన తర్వాత పాయసాన్ని ఆరగించి స్వామితో వారి యొక్క మనస్సులో ఉండేటువంటి మాటని చెప్తున్నారు. ఏదైనా ఒక సందర్భంలో మనము ఎవరితోనైనా అతి దగ్గరగా చెంతకు చేరినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి మన మనసుకి నచ్చినప్పుడు మన మనసులో ఏవైతే అంతర్లీనంగా మన మనసు లోపల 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 ఉండేటువంటి మాటలు బయటకు వస్తాయి. అలాగే గోపికలు కూడా స్వామి తనవాడని తెలుసుకుని ఇంకా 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 లోపల ఉండేటువంటి మాటల్ని ఒక్కొక్కటి కూడా చెప్తున్నారు స్వామితో. అడవులలో ఆవులను గాచుకుంటూ గోపాలురం మేమయ్యామయ్యా, మాకు అదే మా జీవన విధానం. మాకు ఏ తెలివి లేనటువంటి జాతి మా గొల్ల జాతి. అందుకనే వెర్రి గొల్లలు అనే పేరు మాకు వచ్చిందేమో. అటువంటి గొల్లలం మేము. మా కులంలో నువ్వు పుట్టావు చూడు, ఏకం అద్వితీయం అని ఏదైతే ఆండాళ్ తల్లి చెప్పిందో ఆ ఏకం అనేది దేవకి, ఆ ఏకం అనేది యశోద. అటువంటి కులంలో, గోప కులంలో నువ్వు అవతరించడం మాకు ఒక భాగ్యం స్వామి. ఆ పుణ్యమే మాకు 10,000. నువ్వు మా కులంలో పుట్టావు, మా యాదవుడివి, మా గొల్లవాడివి అనేటువంటి మాటే మాకు చాలా, అదొకటే చాలయ్యా. మేము వెర్రిగొల్లలం, మాకేం తెలియకపోయినా మాకేం పర్వాలేదు.
అయితే నువ్వు ఎవరనుకున్నావు? నువ్వు గోవిందుడివి. గోవర్ధనాన్ని గొడుగుగా ఎత్తినటువంటి గోవిందుడు, మనకి ఏ గోవులను కాచేటువంటి గోవిందుడు, గోవులను కాచి గోవిందుడు అనేటువంటి పదాన్ని, గోవిందుడు అనేటువంటి సార్థక నామధేయాన్ని శ్రీకృష్ణుడు చాలా కష్టపడి తెచ్చుకున్నాడు భగవంతుడు. అందుకనే గోవిందా అనేటువంటి మాట అనగానే మనకి గోవిందా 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 అంటాం. ఒక కష్టం వచ్చినప్పుడు గోవిందా అంటాం, సుఖం వచ్చినప్పుడు గోవిందా అంటాం. అక్కడ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి గోవిందుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము అక్కడ స్వామివారి దర్శనానికి వెళ్తూ తెలియకుండానే మనలో ఒక తత్వం, ఒక ప్రార్థన, ఒక ఆర్తనాదం వినిపిస్తుంది. అదే మన లోపల నుంచి పెళ్ళుపుకినటువంటి ఒక భక్తితో కూడినటువంటి గోవింద అనేటువంటి నామం. ఆహా గోవిందదేవా, నువ్వు మా కులంలో పుట్టడమే పదివేలయ్యా అని అంటున్నారు. అయితే మేము ఇన్ని రోజులు నువ్వు మాకు ఈ పరానే వస్తువు ఇవ్వాలి, నువ్వు మాకు ఈ వస్తువులు ఇవ్వాలి, నువ్వు మాకు ఇవన్నీ ఇవ్వాలి, ధ్వజం ఇవ్వాలి, శంఖాన్ని ఇవ్వాలి, నీ పాంచజన్యాన్ని ఇచ్చేయాలి, నువ్వు ఎక్కేటువంటి గరుత్మంతుణ్ణి గరుడుని ఇవ్వాలి, అనంతుణ్ణి ఇవ్వాలి, మాకు ఇటువంటి పెనుపటాలన్నీ కావాలయ్యా, మేలుకట్లు కావాలి, ఇవన్నీ అడిగాం కదా, భాగవతోత్తములు కావాలి, ఇవన్నీ అడిగాం కదా. మేము చనువుగా అడిగాం, నువ్వు మావాడని అడిగాం, అందుకని నువ్వు నువ్వు అని మేము పిలిచాం. మాకు లోక మర్యాద తెలియదు, అందుకని మేము తెలుసో తెలియకో మేము వెర్రిగొల్లలం కాబట్టి లోక మర్యాద తెలియకుండా అతి సులభంగా నిన్ను చనువుతో నువ్వు నువ్వు అని అన్నామేమో. మేము చాలా లేబ్రాయమున అంటే చాలా చిన్నవాళ్ళం, మాకేమీ తెలీదు. మేము చిన్నప్పటి నుంచి కూడా నీతో పెరిగిన వాళ్ళం, నీ యొక్క ప్రేమని మేము చవి చూసిన వాళ్ళం. నీ ప్రేమని రుచి చూసిన తర్వాత ఇంకా మాకు ఏవీ పట్టట్లేదు. అటువంటి ప్రేమ, నీలో ఉండేటువంటి ప్రేమ తప్ప మాకు ఏది మా కళ్ళకి ఇప్పుడు కనిపించట్లేదు. అయితే నీ మర్యాద, నువ్వెక్కడివి, నువ్వెక్కడి వాడివి, అంత గొప్పవాడివి, మేము ఎక్కడ, కానీ నీ మర్యాదకి తగినంత గౌరవాన్ని మేము ఇవ్వలేదేమో, అలపపు సంబోధన చేశామేమో. ఇవన్నీ కూడా నువ్వు దృష్టిలో పెట్టుకుని మనసులో పెట్టుకోకు స్వామి. మమ్మల్ని కోపం చేసుకోకు, మమ్మల్ని కోపింపబోకు, మమ్మల్ని చూసి నువ్వు ఆగ్రహం చెందకే, ఎప్పుడు కటాక్షంతోనే ఉండు మా పాలిట. నువ్వు గోపాలదేవుడివి, గోకులంలో జన్మించినటువంటి, గోపాల కులంలో జన్మించినటువంటి మణిదీప కళికవు నీవు.
అటువంటి మణివి నువ్వు స్వామి, అందుకనే నువ్వు మాకు దేవుడివి. గోపాలదేవా, ఈ వ్రతము ఫలించడం కోసం మేము ఎన్ని విధానాలు మేము చేశామో నీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మాకు వాద్యాన్ని అనుగ్రహించు. మాకు కావాల్సినవన్నీ ఒసగావు కాబట్టి వాద్యాన్ని కూడా నువ్వు అనుగ్రహిస్తున్నావు కాబట్టి మాకు ఇదే ఒక గొప్ప సన్మానం అని కూడా మేము చెప్పాం. ఇదే మాకు సమ్మానము, ఇదే మాకు బహుమానం. అటువంటి ఘనత నీది అని పదే పదే స్వామివారిని వేడుకుంటున్నారు గోపికలు. ఎటువంటి సంబంధం ఉండాలి అని గనక మనం అంతరార్థంలో దీని యొక్క అంతరార్థం చూసినట్లయితే, నువ్వు మాయందు చూపినటువంటి ప్రేమ, మేము నువ్వు ఎందు చూపినటువంటి అనురాగం రెండు ఒకటే. మేము నీతో కలిసాము, అరణ్యానికి వెళ్ళాము, గోవుల్ని కాసుకున్నాము, మనం తిరిగాము, మనం అటు తిరిగాము ఇటు తిరిగాము, మనం నీ యొక్క స్నేహాన్నే, నీ యొక్క పొందునే పదే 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 మేము కోరుకుంటున్నాం. మాకు ఇదే చాలు స్వామి, మేము చేసినటువంటి అలపపు సంబోధనలు నువ్వు మనసులో పెట్టుకోకు అని ఆర్తిగా చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి విన్నపం ఈ పాసుర భావం. ఈ భావానువాదాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా భగవంతునితో స్నేహ సంబంధమైన బాంధవ్యాన్ని పెట్టుకుంటూ, స్వామి నువ్వు నువ్వు అని అంటాం మనం భగవంతుని, భగవంతుడా మీరు అని అనం. అటువంటి చనువు కేవలం భగవంతునితోనే మనకి వస్తుంది. కాబట్టి స్వామివారి వద్ద మన యొక్క సర్వస్వాన్ని అక్కడ పాదాల చెంత పెట్టి అహంకారం లేకుండా మనకి దమాన్ని నశింపచేయవలసిందిగా, అహంకారాన్ని నశింపచేయవలసిందిగా, దుష్టకృత్యాల్ని నశింపచేయవలసిందిగా, మన యొక్క దురాకృతాలన్నీ కూడా మన మెదడుకి దురాకృతాలు చేయాలనేటువంటి ఏ రకమైనటువంటి భావం రాకుండా చూడమని మ్రొక్కుదాం. పదే పదే స్వామిని శరణాగతి వేడుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.